ఓం శ్రీ మాత్రే నమః. అర్హత తగిన ఉద్యోగం పొందాలి అని చెప్పేసి కోరుకుంటూ ఉంటారు సహజంగా. సరే, ఒక రెసిషన్ వల్ల కావచ్చు, ఏదైనా ఉద్యోగాన్ని కోల్పోయి బాధపడే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. మరి వాళ్ళకి మళ్ళీ వెంటనే ఇంకొక ప్రాజెక్ట్ వస్తే బాగుంటుంది, మరొక ఉద్యోగం వస్తే బాగుంటుంది అని చెప్పేసి కోరుకుంటూ ఉంటారు. అలాంటప్పుడు ఈ చిన్న పరిహారం చేయండి నానా, చాలు. ఒక 11 రోజుల పాటు వరుసగా వేడి వేడి అన్నము, ఆ అన్నంలో కాస్త బెల్లం కలిపి గోమాతకి తినిపించండి. మీరు అన్నం తీసుకొని కొంచెం అన్నం, అందులో వేడి వేడిగా ఉంటుంది అన్నము, ఆ బెల్లాన్ని కొంచెం దంచి అందులో కలపండి. కలిపి వీలైతే కొద్దిగా నెయ్యిని అందులో వేయండి. వేసి ఆ మిశ్రమాన్ని చక్కగా తీసుకెళ్ళి గోమాతకు తినిపించండి. ఈ విధంగా 11 రోజుల పాటు వరుసగా చేయండి. తప్పనిసరిగా మీకు మంచి ఉద్యోగము అనేటువంటిది సంప్రాప్తిస్తుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమందికి షేర్ చేయండి.